ఈరోజు మనం ఛ గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకుందాము. ఛ గుణింతము. ఛ ఛకు దీర్ఘమిస్తే ఛా, ఛ గుడిస్తే ఛి, ఛ గుడి దీర్ఘమిస్తే ఛీ, ఛ కొమ్మిస్తే ఛు, ఛ కొమ్ము దీర్ఘమిస్తే ఛూ, ఛకు రుత్వమిస్తే ఛృ, ఛకు రుత్వన దీర్ఘమిస్తే ఛ్రూ, ఛాకేత్వమిస్తే ఛే, ఛాకేత్వన దీర్ఘమిస్తే ఛే, ఛాకైత్వమిస్తే ఛై, ఛాకోత్వమిస్తే ఛో, ఛాకుతన దీర్ఘమిస్తే ఛో, ఛాకౌత్వమిస్తే ఛౌ. ఛకు సున్నా పెడితే ఛం, ఛకు రెండు సున్నాలు పెడితే చహ. తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడితో వచ్చే పదాలను నేర్చుకుందాము. కకు దీర్ఘమిస్తే కా, క ర కాకర. జకు దీర్ఘమిస్తే జా, త ర జాతర. ఊ య ల ఊయల. సకు దీర్ఘమిస్తే సా, ధ న సాధన. ట మకు దీర్ఘమిస్తే మా, ట టమాటా. పకు దీర్ఘమిస్తే పా, త ర పాతర. పకు దీర్ఘమిస్తే పా, డా గుడిస్తే డి పాడి. ఆ డ టకు సున్నా పెడితే టం, ఆడటం. నకు దీర్ఘమిస్తే నా, ట కకు సున్నా పెడితే కం, నాటకం. జకు దీర్ఘమిస్తే జా, త కకు సున్నా పెడితే కం, జాతకం. ఈ the డకు సున్నా పెడితే డం, ఈదడం. మకు దీర్ఘమిస్తే మా, ఘకు సున్నా పెడితే ఘం, మాఘం. క షకు దీర్ఘమిస్తే షా, యకు సున్నా పెడితే యం, కషాయం. చకు దీర్ఘమిస్తే చా, వ డా గుడిస్తే డి, చావడి. పకు దీర్ఘమిస్తే పా, ఠ షకు దీర్ఘమిస్తే షా ల పాఠశాల. ఆ వ ర ణ ఆవరణ. లకు దీర్ఘమిస్తే లా, లకు సున్నా పెడితే లా, ఛ నకు సున్నా పెడితే నం లాంఛనం. వకు దీర్ఘమిస్తే వా ద న వాదన. స హకు దీర్ఘమిస్తే హా, యకు సున్నా పెడితే యం సహాయం. అ వ కకు దీర్ఘమిస్తే కా, షకు సున్నా పెడితే షం అవకాశం. కకు దీర్ఘమిస్తే కా, వ డా గుడిస్తే డి కావడి. ఆ కకు దీర్ఘమిస్తే కా, షకు సున్నా పెడితే షం ఆకాశం. సకు దీర్ఘమిస్తే సా, ధ నకు సున్నా పెడితే నం సాధనం. బకు సున్నా పెడితే బం, గకు దీర్ఘమిస్తే గా, రకు సున్నా పెడితే రం బంగారం. ఆ చకు దీర్ఘమిస్తే చా, రకు సున్నా పెడితే రం ఆచారం. పకు దీర్ఘమిస్తే పా, ర డకు సున్నా పెడితే డం పారడం. జ ల పకు దీర్ఘమిస్తే పా, తకు సున్నా పెడితే తం జలపాతం. కా గుడిస్తే కి, టా గుడిస్తే టి, కా గుడిస్తే కి కిటికీ. సకు దీర్ఘమిస్తే సా, రకు సున్నా పెడితే రం సారం. దకు దీర్ఘమిస్తే దా, రకు సున్నా పెడితే రం దారం. భకు దీర్ఘమిస్తే భా, రకు సున్నా పెడితే రం భారం. మకు దీర్ఘమిస్తే మా, సకు సున్నా పెడితే సం మాసం. వకు దీర్ఘమిస్తే వా, సకు సున్నా పెడితే సం వాసం. నకు దీర్ఘమిస్తే నా, మకు సున్నా పెడితే మం నామం. దకు దీర్ఘమిస్తే దా, రా గుడిస్తే రి దారి. పకు దీర్ఘమిస్తే పా, ల న పాలన. దకు దీర్ఘమిస్తే దా, హకు సున్నా పెడితే హం దాహం. భకు దీర్ఘమిస్తే భా, ష భాష. ప తకు దీర్ఘమిస్తే తా, కకు సున్నా పెడితే కం పతాకం. ఆ నాకు సున్నా పెడితే నం, దకు సున్నా పెడితే దం, ఆనందం. అ వ మకు దీర్ఘమిస్తే మా, నాకు సున్నా పెడితే నం, అవమానం. పా గుడిస్తే పి, రా గుడిస్తే రి, కా గుడిస్తే కి, పిరికి. మనం ఈరోజు చాగుణింతంతో పాటు తలకట్టు, దీర్ఘం, గుడితో వచ్చే పదాలను నేర్చుకున్నాం. ఇది మీకు ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీరు ఈ వీడియోను ప్రతి శుక్రవారం చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసినట్లయితే ఇంకా మంచి వీడియోలను చేయటానికి నన్ను ప్రోత్సహించిన వారవుతారు. కృతజ్ఞతలు.